అన్న నమస్తే అన్న.
నమస్తే.
వరల్డ్ వైడ్గా ఒక ఇష్యూ నడుస్తుంది, అంటే నాన్ లోకల్ గో బ్యాక్ అనే స్లోగన్ స్టార్ట్ అయింది. అంటే ప్రపంచవ్యాప్త కొన్ని దేశాల్లో
రేసిజం.
నాన్ లోకల్ అనేసరికి వాళ్ళకి ఒక రకమైన లోపల ఫీల్ స్టార్ట్ అయింది అనమాట. లోకల్, నాన్ లోకల్, ఈ నాన్ లోకల్స్ వచ్చిన తర్వాత మనం చాలా సఫర్ అవుతున్నాం.
అవును.
దీన్ని మనం ఎలా పరిగణలో తీసుకోవాలన్నా?
ఇదేంటంటే ఇంట్రెస్టింగ్ సబ్జెక్టే. ఇది ఎట్లా అనేసి అంటే మనం చూసుకోవాల్సింది యూరోపియన్లో కానివ్వండి, నార్త్ అమెరికాస్లో తీసుకోండి, లేకపోతే మనకి గల్ఫ్ కంట్రీస్లో కానివ్వండి, లేకపోతే మన ఏషియన్ కంట్రీస్లో కానివ్వండి, ఇక్కడ ఏమవుతుంది అనేసి అంటే కల్చరల్ డిఫరెన్సెస్ అంటారు దీన్ని. యూరోపియన్లో ఏమైంది అనేసి అంటే ఒకసారి వాళ్ళు సడన్గా వీసాస్ రిలీజ్ చేసుకొని రిఫ్యూజీస్ని ఎస్ఐలం కింద ఎక్కువ ఇచ్చుకోవడం వల్ల ఏమైంది అంటే గల్ఫ్ కంట్రీస్ నుంచి, తర్వాత ఎక్స్ట్రీమిస్ట్ కంట్రీస్ నుంచి, తర్వాత ముస్లిం ఎఫెక్టెడ్ సిరియా, లిబియా, ఏదైతే ఈజిప్ట్, ఇరాన్, ఇరాక్, ఇక్కడ గతంలో ఏదైతే మనకి ఇష్యూస్ నడుస్తూ ఉన్నాయో అక్కడ వాళ్ళ లోకల్ ఇష్యూస్ వాళ్ళు కొట్టడం జరిగిపోయి వీళ్ళందరూ కొంతమంది పారిపోయి అసైలం తీసుకున్నారు అక్కడ. అంటే ఆ దేశాలకు వెళ్ళిపోయి యూరోపియన్ కంట్రీస్ లో అసైలం తీసుకున్నారు. సేమ్ వే కొంతమంది కెనడాలో కానివ్వండి, కొంతమంది యూఎస్ లో వెళ్ళాలని అట్లా జరగడం జరిగింది. తర్వాత ఇండియన్స్ కొంతమంది మన నార్త్ అమెరికాస్ ప్రిఫర్ చేస్తాం ఎక్కువ. ఇండియన్స్ ఎక్కువ అంటే మనకి అమెరికా కానీ లేకపోతే కెనడా కానీ ప్రిఫర్ చేస్తాం. కొంతమంది మనం ఇటు జపాన్, చైనా వాటి లొకేషన్స్ కూడా కొంతమంది పోయినారు. ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, ఫిజీ ఇట్లాంటి ప్లేసెస్ కూడా తీసుకుంటాం అన్నట్టు. ఓవరాల్ గా తీసుకుంటుంటే వేరే దేశంలో ఉన్నటువంటి వేరే దేశం సంబంధించిన పౌరులు వీళ్ళు కొంతమంది కొంతకాలం అక్కడ ఉండడం వల్ల ఆ దేశ పౌరసత్వం పొందుతారు. కొంతమంది సరిగ్గా కానివ్వండి, లేకపోతే జాబ్ పరంగా, వృత్తి పరంగా కానివ్వండి, లేకపోతే వ్యాపార పరంగా కానీ అక్కడ ఉంటా ఉంటారు.
అక్కడ స్థిరపడిపోతుంది.
సో ఇక్కడ ఏమవుతుంది అనేసి అంటే టిపికల్ ఎగ్జాంపుల్ మనకి లండన్ లో తీసుకుంటది ఉంటే, లండన్ లో ఏదైతే స్ట్రీట్స్ ఫేమస్ ఫేమస్ స్ట్రీట్స్ ఉన్నాయో, ఏదైతే లండన్ లో ఆర్కిటెక్చర్ వండర్స్ ఉన్నాయో అట్లాంటి ఏరియాలలో, ఓపెన్ ఏరియాలలో కొంతమంది ఈ శుక్రవారాలు, ఆదివారాలు, శనివారాలు అని చెప్పి ప్రేయర్లు మొదలు, పార్క్స్, కామన్ ఏరియా పార్కులు ఉంటాయి. జనరల్గా మనకి ఏంటంటే సివిక్ సెన్స్ అనేది మన దగ్గర లేదు. ఒక దగ్గర మన పార్క్ ఉంటే ఆ పార్క్లోనే కాగితాలు వేసుడు, ఉమ్ములుంచుడు, లేకపోతే చెత్తను తీసుకెళ్ళి అక్కడ వేయడము. కానీ వేరే దేశాల్లో ఏంటంటే వాళ్ళకి because వాళ్ళకి స్వాతంత్రం ఎప్పుడో ఉంచి ఉండడము, కొంత ఎడ్యుకేషన్ ఉండడము, మినిమం సివిక్ సెన్స్ అనేది ఫస్ట్ నుంచి వాళ్ళకి అలవాటు కావడం వలన, మన స్వతంత్రం వచ్చి తిప్పి కొడితే 80 సంవత్సరాలు అంతే. ఆ కల్చరల్ డిఫరెన్స్ వల్ల కావచ్చు, ఏదో కావచ్చు, కానీ మొత్తానికి అయితే వాళ్ళు అలా పార్కులు, రోడ్డు అవన్నీ కొంచెం నీట్ గా మెయింటైన్ చేసుకుంటారు. వాళ్ళకి ఆ పరిస్థితులు అట్లా అలవాటు అయిపోయినాయి, చిన్నప్పటి నుంచి వాళ్ళకి అలవాటు అయిపోయింది. అట్లాంటి కామన్ ఏరియాస్ ఎక్కడైతే ఉన్నాయో ఈ రోడ్ల మీద వీళ్ళు ఫుడ్ అందరు గ్యాదరింగ్, సోషల్ గ్యాదరింగ్ పెట్టుకుని 10 మంది కూర్చోవడం, తినడము, తిన్న ప్లేట్లను అక్కడే కడగడము, ఆ తిన్న ఫుడ్ అంతా అక్కడే పడేసి వెళ్ళిపోవడం. తర్వాత ట్రాఫిక్ సెన్స్ ఉంటుంది అక్కడ, సిగ్నల్ కాడ సిగ్నల్ ఆపడము, హారం కొట్టకపోవడం, ఇట్లాంటి కొంచెం ట్రాఫిక్ సెన్స్ అనేది వేరే అంటే డెవలప్ నేషన్స్ లో ఉంటాయి. ఈ వేరే వేరే దేశాల నుంచి పోయినటువంటి ఎవరైతే ఈ మైగ్రెంట్స్ ఎవరైతున్నారో వీళ్ళు ఏం చేస్తారంటే అక్కడ పోయి సిగ్నల్ పట్టించుకోకపోవడము, హార్న్ కొట్టడము, అవి వేయడం, ఇవ్వడం డిస్టర్బెన్స్ చేస్తారు. సో ఇక్కడ ఏమవుతుంది, కల్చరల్ డిఫరెన్స్ వస్తుంది. వాడు అక్కడ పార్క్ అనేటోడు చాలా జాగ్రత్తగా ఆహ్లాదకరంగా పిల్లలు తీసుకెళ్ళి ఆడిపించుకుందాం అనుకుంటా ఉంటే మనోళ్ళు పోయి ఆ పార్క్ కూర్చొని గుడి భజన చేస్తా, లేకపోతే దేవుణ్ణి పెడతా, లేకపోతే నమాజ్ చేస్తా, లేకపోతే ఇంకో కార్యక్రమం చేసుకుంటా, లేకపోతే కుల సంఘం మీటింగ్ పెట్టుకుంటామని చెప్పి అక్కడ కూర్చొని, లేకపోతే ఏదైనా ఈవెంట్ చేసుకుంటామని కూర్చోవడం వల్ల అక్కడ ఉన్న సోషల్ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో డిస్టర్బెన్స్ జరుగుతుంది అన్నట్టు. ఈ డిస్టర్బెన్స్ వల్ల ఏమవుతుంది అనేసి అంటే వాళ్ళకి రెండు, ఒకటి మా ఉద్యోగాలు వీళ్ళు వచ్చి చేసుకుంటారని ఒక భావనలో ఉంటారు, వీళ్ళకి వాళ్ళ దేశంలో గతి లేక మా దగ్గరకు వచ్చిందని ఒక భావన ఉంటది. దానితోడు మా దేశంకి వచ్చి మా దగ్గర ఉన్న కల్చర్ రెస్పెక్ట్ చేయకుండా మీ కల్చర్ మా మీద రుద్దుతున్నది నన్ను వస్తారు. అంటే మనమే వాళ్ళని చెడగొట్టే రకంగా, అంటే మనమే పోయి వాళ్ళని మన మీద ద్వేషం పెంచుకునేటువంటి పరిస్థితి క్రియేట్ చేసినప్పుడు వాడు ద్వేషించడం తప్పులేదుగా. సో తప్పు ఎవరు జరుగుతుంది అంటే కల్చరల్ డిఫరెన్స్ మనకు లేకపోవడము, వాళ్ళ కల్చర్లో మనం వెళ్తున్నప్పుడు వాళ్ళ కల్చర్ దగ్గర అడ్జస్ట్ చేద్దామనే మనస్తత్వము, మెంటాలిటీ మనకు లేకపోతే అది మన తప్పు అవుతుంది, వాడి తప్పు. సో వాడు వెళ్ళగొడుతున్నాడు అన్న దానికన్నా మనం చేసిన తప్పు వల్ల దానికి రిపర్కషన్స్ ఈ రకంగా చూడాలేమో అని అనిపిస్తా ఉంది.